Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది సాటర్డే రోజు వ్లాగ్ అండి. సాటర్డే రొటీన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో వ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడండి. ఇంకా నన్ను చాలామంది అంటే నేను stove తీసుకున్నప్పటి నుంచి కూడా ఎలా ఉంది సిస్టర్ stove అని చెప్పేసి రివ్యూ ఇవ్వండి, అంటే ఫోర్ బర్నర్స్ అందులోనూ స్టీల్ కదా, మెయింటెనెన్స్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు కదా. సో ఫైనల్గా ఈరోజు వ్లాగ్లో అయితే నేను అది ఎలా ఉంది మెయింటెనెన్స్ ఏంటి అని చెప్పేసి అండ్ దాని ఇంచెస్ కూడా అడుగుతున్నారు. సో క్లియర్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అంటే చెప్తాను. సో వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి అబ్బా. అండ్ కొత్త వాళ్ళు అయితే కనుక ఒకసారి ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి. నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ ఇంకా ఫ్రెష్ అయిపోయాను. అంటే ఇక సాటర్డే పూజ చేస్తాను కదా, సో అందుకని చెప్పేసి ఇంక ఇవాళ పిల్లలకి స్కూల్ అయితే లేదనమాట. అంటే ఈరోజు పబ్లిక్ హాలిడే ఏం కాదు, వీళ్ళ స్కూల్ మెయిన్ బ్రాంచ్ ఉంటుంది కదా, ఆ స్కూల్లో జరగాల్సిన కల్చరల్ యాక్టివిటీస్ ప్రోగ్రామ్ వీళ్ళ స్కూల్లో జరుగుతుందంట. సో మళ్ళీ వీళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుందిలే అని చెప్పేసి వీళ్ళకైతే హాలిడే ఇచ్చేసారు. సో అది ఇంకా తర్వాత కిందకి పాలు అక్కొస్తే ఇంకా పాలు పోయించుకొని వచ్చాను. ఇంకా అలాగా శనివారం కదా ఇంట్లో అయితే పూజ చేసేసాను. ఇంక ఇవాళ తులసమ్మ వారి దగ్గర కూడా దీపం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలకి స్కూల్ లేదు కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే పూజ చేసేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. అండ్ మా వారు వచ్చారు, వస్తా వస్తా వెజిటబుల్స్ తీసుకొచ్చారనమాట. ఇంకా నేనైతే పప్పు ఉడికించి పెట్టేశాను. అంటే ఇవాళ బ్రేక్ఫాస్ట్లో కండి, ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి idlywithsambar అనమాట. సో అంటే ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, అదే స్కూల్ ఉంటే ఏదో ఒకటి హడావిడిగా చట్నీతోనే పెట్టేస్తూ ఉంటాము. బట్ ఇంక వాళ్ళ ఇంట్లోనే కదా, హాలిడే కదా అని చెప్పేసేసి ఇంకా కొంచెం ప్రశాంతంగా ఇట్లా సాంబార్ చేస్తే మధ్యాహ్నం కూడా ఉంటాయి కదా అని చెప్పేసేసి ఇంకా ఇడ్లీ అను సాంబార్ లాగా పెట్టేస్తున్నాను. అన్ని వెజిటబుల్స్ అంటే మా వారు అప్పుడే తీసుకొచ్చారనమాట వెజిటబుల్స్. నేను యాక్చువల్గా వెజిటబుల్స్ తీసుకురమ్మని చెప్పలేదు, ఇవాళ ఒక్కరోజే కదా ఏదో ఒకటి చేద్దాము, ఇంకా రేపెట్టు సండే గడిచిపోతుంది, మండే కదా అప్పుడు తెచ్చుకోవచ్చులే అనేసి అనుకున్నాను. బట్ అనుకోకుండా తను ఇంకా వెజిటబుల్స్ తీసుకొచ్చారనమాట. అందులో సొరకాయ తీసుకొచ్చారు, ఇంకా క్యారెట్, టొమాటో అట్లా కొన్ని వెజిటబుల్స్ అయితే తీసుకొచ్చారు. బేసిక్గా నేనేమనుకున్నానంటే నా దగ్గర ఇంట్లో ఉన్న వెజిటబుల్స్ క్యారెట్ ఉంది, పొటాటో ఒకటి ఉంది, ఇంకా దోసకాయ ఒకటి ఉంది, బీన్స్ ఉన్నాయన్నమాట. సో అవి వేసి ఆ వాటి వరకు చేద్దాంలే, ఇంకా ఆనియన్ అవి ఉంటాయి కదా అనేసి అనుకున్నాను. బట్ బై లక్ మా వారు అనుకోకుండా వెజిటేబుల్స్ అందులోనూ సొరకాయ తీసుకొచ్చారు. సొరకాయ అంటే ఇంకా సాంబార్లో చాలా బాగుంటుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇక మళ్ళీ వెంటనే అక్కడ మా వారు తీసుకొచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇక్కడైతే కట్ చేస్తున్నాను అనమాట. టొమాటోస్ అలాగే క్యారెట్, అంటే నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను సొరకాయ కట్ చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా ఇంతకు ముందు అంటే మా చందుగాడు కూడా పుట్టక ముందు ఎవ్రీ సాటర్డే మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇదే ఉండేది. అండ్ సండే వస్తే దోశ విత్ చికెన్ కానీ, లేదంటే దోశ విత్ మటన్ కానీ, లేదంటే చపాతీ కానీ అట్లా ఉండేది. ఎవ్రీ సాటర్డేస్ అంటే ఇది మాకు ఖచ్చితంగా రొటీన్ ఉండేది అనమాట కింద ఉన్నప్పుడు. బట్ ఇంకా తర్వాత షన్నుగాడిని కన్సీవ్ అయిన తర్వాత కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. ఇంక అప్పటి నుంచి కూడా మేమేమి ఇంకా పెద్దగా రొటీన్ అయితే ఇది ఫాలో అవ్వట్లేదు. ఇంక ఇప్పుడు అన్న తినాలనిపిస్తే అట్లాగా చేసుకోవడము. ఇంకా సండే అంటే ఖచ్చితంగా స్పెషల్ ఉంటుంది ఏదో ఒకటి అట్లానే. బట్ సాటర్డే మాత్రం నీకు ఇప్పుడు పిల్లలకి స్కూల్ ఉంటుంది కదండి, సో అది అవ్వట్లేదు అనమాట. సో అదనమాట. బట్ ఇంతకుముందు మాత్రం ఖచ్చితంగా ఇది రొటీన్ ఉండేది, అందరికీ చాలా ఇష్టం అనమాట. అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు ఇంకా. సో అట్లాగా ఇంక ఇక్కడైతే పోపు పెట్టేసుకొని ఇంకా వెజిటేబుల్స్ అయితే వేసుకుంటున్నాను. బీన్స్ ఉన్నాయి నా దగ్గర, బీన్స్ ఎవరు వేయరు అనుకోండి, బట్ నేను వేస్తాను. ఏమో డైరెక్ట్గా అయితే కర్రీ లాగా చేస్తే పిల్లలు తినరు అనమాట. అందుకని ఇట్లా సాంబార్ చేసినప్పుడు లేదంటే పులావ్స్ చేసినప్పుడు వాటిల్లోకి వేస్తూ ఉంటాను. ఇంకా ఆలు అలాగే ఆనియన్స్ అవి వేసుకున్నాను, క్యారెట్ అవి వేసేసి ఫస్ట్ కొంచెం ఉప్పు పసుపు వేసి వీటిల్ని మగ్గించుకుంటాను అనమాట. ఇవి మగ్గిన తర్వాత ఇంకా రిమైనింగ్ వెజిటబుల్స్ అయితే యాడ్ చేస్తాను. సో ఇంక ఇక్కడ పప్పు అయితే ఉడకపెట్టి ఉడికించి పెట్టుకున్నాను కదా, సో ఇంకా దీన్ని కూడా ఎనిపేసుకుంటున్నాను అనమాట. పూజ చేసేటప్పుడే పప్పు అయితే పెట్టేశాను. ఇంక తర్వాత అయితే ఇంకా వెంటనే చేసేయొచ్చు కదా అని చెప్పేసి మళ్ళీ ప్రెషర్ పోయేంత వరకు ఉండడం ఎందుకు, ఉడికిస్తే స్లోగా ప్రెషర్ పోతుంది కదా అని చెప్పేసి పప్పు అయితే ఉడికించి పెట్టేశాను అనమాట. ఇక్కడైతే ఎనిపేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఈ వెజిటబుల్స్ అన్ని వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో బెండకాయ, టొమాటో అలాగే ఇంకా సొరకాయ అయితే వేస్తున్నాను. సొరకాయ ముక్కలు కొంచెం ఎక్కువే వేసాను, ఎందుకంటే మా చిన్నోడికి ముక్కలు చాలా ఇష్టం అండి. వాడికి చాలా ఇష్టం అనమాట. ముక్కలు అన్నీ కూడా తింటాడు, ఏ వెజిటబుల్ అయినా కూడా చక్కగా తింటాడు అనమాట ఇట్లా చారుల్లో వాటిల్లో వేస్తే. అందుకని సొరకాయ మాత్రం కొంచెం ఎక్కువే వేసాను. ఇంకా వెజిటబుల్స్ అన్నీ కూడా వేసేసాను కదా, మూత పెట్టేసి ఇంకా వాటిని కొంచెం మగ్గిస్తాను. ఇంక ఇక్కడ ఏంటంటే ఇడ్లీ బ్యాటర్ అనమాట, మంచిగా పొంగింది. అంటే నేను బ్రేక్ఫాస్ట్ వేసేసరికి క్వార్టర్ టు నైన్ అట్లా అయితే అవుతుంది అనుకుంటా. అందుకే రాత్రి ఎర్లీగా వేసేసాను. పిండి వేయడం కూడా రాత్రి ఎర్లీగా మిక్సీ వేసేసాను అనమాట. బేసిక్గా శీతాకాలం అంటే అంటే చలికాలంలో మనకి అంతగా పొంగదు కదా పిండి. ఇంకా నేను నైట్ ఎర్లీగానే వేసాను, ఇప్పుడు కూడా ఎయిట్ థర్టీ వరకు ఉంచాను కదా, కొంచెం మంచిగానే పొంగింది అనమాట. ఇంకా ఆ ప్లేట్స్లో కూడా బ్యాటర్ అయితే వేసేస్తున్నాను. నేను నైట్ మొత్తం కూడా బయటే ఉంచేస్తానండి, అది మంచిగా ఫెర్మెంట్ అవుతుంది కదా, బయటే ఉంచేస్తాను. ఆ నైట్ పిండి వేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టను, అంటే ఒక్కొక్కళ్ళు కొంచెం పులుస్తుంది అని చెప్పేసి డైరెక్ట్గా పెట్టేస్తారు కదా, నేనైతే అలా పెట్టను అనమాట. నైట్ మంచిగా దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా నైట్ అంతా కూడా మంచిగా ఫెర్మెంట్ అయిన తర్వాత నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ కావాల్సినంత వేసుకొని రిమైనింగ్దే అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట.
సో అది ఇంకా అలా ఇడ్లీ అయితే పెట్టేశాను. అండ్ ఇక్కడైతే వెజిటేబుల్స్ అన్నీ కూడా మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేసేసి ఇక్కడ టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసేసి ఒకసారి ఆ పులుసులో అన్నీ కూడా ఉడికించుకున్న తర్వాత ఇక్కడైతే ఉడికించుకున్న పప్పు అయితే వేసేసుకుంటున్నాను. సో పప్పు వేసుకొని ఇంకా దా అంటే పులుపుకు తగ్గట్టుగా వాటర్ అయితే వేసేసుకొని ఫైనల్గా కొంచెం అలా కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. సాంబార్ సాంబార్ అన్నా కానీ యాక్చువల్గా ఇందులో నేను సాంబార్ పౌడరే వేయలేదనమాట. కానీ ఇన్ని వెజిటేబుల్స్ వేసిన తర్వాత దీనికి సాంబార్ అని పేరు పెట్టకపోతే నాకు ఏదో లాగుంది. అలా అని సాంబార్ పౌడర్ వేయకుండా సాంబార్ అని పేరు పెట్టాలన్నా ఏదోలాగా ఉంది. సో ఫైనల్గా మీ ఇష్టం అండి, మీరు ఏదనుకుంటే అది. సో చారు అనుకుంటే చారు, సాంబార్ అనుకుంటే సాంబార్. అంటే సాంబార్ పొడి వేయలేదు కాబట్టి సాంబార్ అనలేము అనుకోండి, బట్ కాకపోతే అన్నీ వేసాను ఎక్సెప్ట్ సాంబార్ పౌడరు. ఫైనల్గా కొంచెం బెల్లం ముక్క కూడా వేసాను అనమాట. నాకెందుకో ఇట్లా అన్ని వెజిటేబుల్స్ వేసి చేస్తే సాంబార్ పౌడర్ లేకపోయినా బెల్లం ముక్క వేయడం అలవాటు అనమాట. అందుకే కొంచెం ఆ టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి ఒక చిన్న ముక్క కూడా వేసేసాను. సో అంతేనండి, ఇంక ఇవాళ సింపుల్గా మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా గడుస్తుంది అనమాట. ఇంకా చారు కూడా చక్కగా మరిగాయి. ఇంకా ఫస్ట్ పిల్లలకైతే వేసి ఇచ్చేసాను. మా పెద్దోడైతే నిజంగా నా చుట్టూనే తిరుగుతున్నాడు, ఇంకా ఎంతసేపు వేస్తావు ఏంటి అని చెప్పేసేసి. ఇంకా హాలిడే అంటే ఖచ్చితంగా మేము బ్రేక్ఫాస్ట్ చేసేసరికి నైన్ థర్టీ టు టెన్ అట్లా అయితే అవుతుందండి. అంతకు మించి ముందంటే ఎప్పుడు తినము. అంటే ఇంక వేరే ఏదన్నా బ్రేక్ఫాస్ట్ అయితే గనక అట్లా అర్లీగా తింటాం కానీ, బట్ నార్మల్గా ఏదన్నా కొంచెం చపాతీ అయినా, దోశలు విత్ నాన్ వెజ్ కాంబినేషన్ అయినా, లేదంటే ఇట్లా ఏదైనా అట్లా ఏదైనా సరే హాలిడే రోజు మాత్రం నైన్ థర్టీ టు టెన్ ఖచ్చితంగా అవుతుందన్నమాట.
మా బొమ్మలు.
ఇంకా అలా పిల్లలకైతే ఇచ్చేసాను. ఇంక ఇక్కడ మా వారికి కూడా ఇస్తున్నాను. మా వాడు కూర్చొని ఏడుస్తున్నాడు అనమాట, నువ్వు బ్రేక్ఫాస్ట్ పెట్టవు, నాకు టీవీ రిమోట్ కూడా ఇవ్వవు అని చెప్పేసి. అదేదో మోగ్లీ యానిమల్ స్టోరీ ఒకటి ఉంటుంది కదండి, అది చూస్తాడనమాట. ఇక అస్తమానం అదే చూస్తాడు, వేరేది ఏదన్నా పెట్టమన్నా కూడా పెట్టడనమాట. ఇంకా ఇవాళ హాలిడే, ఇంకా సాయంత్రం వరకు మోగిపోతుందిలే టీవీ అని చెప్పేసేసి బ్రేక్ఫాస్ట్ పెట్టేటప్పుడు ఇస్తాలే, ఏ అంటే అప్పుడు పెడతాలే అని చెప్పేసేసి ఇంకా రిమోట్ దాచాను అనమాట. ఇంకా అక్క టీవీ పెట్టట్లేదని చెప్పేసి కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా అలా టీవీ పెడితే ఇంకా చూస్తా తిన్నారనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ బెల్లం అయితే కట్ చేసుకుంటున్నాను. మొన్న మా వారిని బెల్లం పౌడర్ తీసుకురమ్మంటే బెల్లం పౌడర్ నాకు కనపడలేదు. ఇక్కడ ఉన్నదేమో ఎంతో త్రీ హండ్రెడ్ చేంజ్ ఉంది. త్రీ హండ్రెడ్ పెట్టి బెల్లం కొనుక్కోవడం అవసరం, పౌడర్ కొనుక్కోవడం అవసరమా, బెల్లం తెస్తాను నువ్వే పౌడర్ చేసుకో అనేసి అన్నారు. యాక్చువల్గా నేను తీసుకొచ్చే ఆర్గానిక్ పౌడర్ ఏంటంటే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అనమాట.
అదేమో తనకి ఇక నేనంటే చూసుకొని తెస్తాను ఎక్కడుంది ఏంటని వెతుక్కొని, బట్ ఇంకా తనకి అంత టైం లేక ఇదిగోండి ఈ బెల్లం అయితే తీసుకొచ్చారనమాట. మనకు కొంచెం అంటే కుందిలాగా ఉంటది కదా, అదైతే తీసుకొచ్చారు. ఇదేంటంటే నైఫ్తో కట్ చేస్తుంటే ఈజీగానే వచ్చేసిందండి. సో అందుకని చెప్పేసి నేను నైఫ్తోనే అలా పౌడర్ లాగా చేసేసాను అనమాట. అట్లానే మరీ బెల్లం పౌడర్ లాగా రాలేదు మనకి. ఇంకేంటంటే ఈ టీల్లోకి, కాఫీల్లోకి, వాటిల్లోకి బాగుంటుంది. సో అది కేజీ అనుకుంటా, ఒక హాఫ్ కేజీ ఒక దానిలో పెట్టేసి ఇంకో హాఫ్ కేజీ ఇంకొక దానిలో అయితే పెట్టేసుకున్నాను. సో ఇంకా stove గురించి అడుగుతున్నారు కదండి, సో ఇదిగోండి క్లియర్గా చెప్తాను చూడండి. నాదైతే నేను తీసుకుంది బ్రాండ్ వచ్చేసి ఎవర్ ఫ్లేమ్ బ్రాండ్ అండి. ఫోర్ బర్నర్స్ స్టీల్ అనమాట. ఫస్ట్ స్టీల్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఫోర్ బర్నర్స్లో మూడు డిఫరెంట్ సైజులు అయితే ఉన్నాయన్నమాట. అంటే ఒక బర్నరు పెద్ద బర్నర్ ఒక సైజు, దాని తర్వాత రెండు చిన్న బర్నర్ అంటే మీడియం సైజ్ బర్నర్లు ఉన్నాయి, ఆ తర్వాత కొంచెం చిన్న బర్నర్ అనమాట. అలాగా నాలుగు బర్నర్స్ అయితే వచ్చాయి. సో వాటి సైజు కూడా నేను చెప్తాను. అండ్ ఫ్లేమ్ ఇదిగోండి, ఫ్లేమ్ కూడా మనకి మంచిగా వస్తుంది. నిజం చెప్పాలంటే వంట చాలా త్వరగా అయిపోతుంది. అది కొత్త స్టవ్ అవడం వల్ల ఏమో కానివ్వండి, ఫ్లేమ్ మాత్రం బాగా వస్తుంది అనమాట. స్టార్టింగ్లో కింద స్టవ్ యూస్ చేసి వచ్చాను కదా, ఒకసారి ఈ స్టవ్ యూస్ చేసేసరికి ఈ ఫ్లేమ్కి చాలాసార్లు పోపులు మాడిపోయినాయి అనమాట నావి. సో స్టార్టింగ్లో అంటే అంత బాగా వస్తుంది అనమాట ఫ్లేమ్. సో ఇటు లెఫ్ట్ సైడ్ అంటే మీరు వీడియో చూస్తున్నారు కదా, మీ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నది జంబో అండి, నైంటీ వన్ ఎంఎం అయితే ఉంది. అండ్ ఇటు రైట్ హ్యాండ్ సైడ్ రెండు ఆ రెండు బర్నర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ ఎంఎం ఉన్నాయన్నమాట. అండ్ ఇటు పెద్ద బర్నర్ వెనకున్నది వచ్చేసి సిక్స్టీ ఎయిట్ ఎంఎం అనమాట. అంటే ఒకటి నైంటీ వన్ ఎంఎం, ఒక రెండేమో సెవెంటీ ఎయిట్, అండ్ ఇంకొకటి small burner sixty eight mm అయితే ఉంది. అండ్ దీని హైట్ వచ్చేసి వన్ పాయింట్ త్రీ ఇంచెస్ అయితే ఉందండి. అండ్ హైట్కి అక్కడ అట్లా వచ్చాయన్నమాట, చిన్నవి నాబ్స్ లాగా వచ్చాయి. అండ్ ఇంకా దీని లెంత్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఎంఎం అండి, అంటే twenty five point five inches అట్లయితే ఉంటుంది. ఇంకా విడ్త్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీన్ ఎంఎం అంటే ట్వంటీ పాయింట్ టూ ఇంచెస్ అట్లయితే ఉందన్నమాట. లెంత్ ఏమో twenty five point five, width ఏమో ట్వంటీ పాయింట్ టూ, ఇంకా హైట్ వచ్చేసి వన్ పాయింట్ త్రీ ఇంచెస్ అట్లయితే ఉందన్నమాట. సో అది మెయింటెనెన్స్ కూడా బాగుందండి, అంటే ఈజీగా క్లీన్ అవుతుంది అనమాట. ఫ్లేమ్ బాగా వస్తుంది, ఈజీగా క్లీన్ అవుతుంది. కాకపోతే మనం పోపులు పెట్టినప్పుడు ఆయిల్ అయితే అంటే చిందుతుంది కదా, సో అది కొంచెం స్టవ్ మీద పడినప్పుడు అవి కొంచెం మనకి బాగా కనిపిస్తున్నాయి అనమాట అంతే. కానీ క్లీనింగ్ మాత్రం ఈజీగానే ఉందండి, మెయింటెనెన్స్ బాగుందన్నమాట. సో అది మీకు ఇప్పుడు కొంచెం క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ నేను ప్రోడక్ట్ని అయితే ట్యాగ్ చేస్తాను, ఎవర్ ఫ్లేమ్ స్టీల్ బర్నర్ అనమాట. నేను అనుకున్నాను స్టీల్ తీసుకుంటున్నాను అంటే ఇప్పుడు అందరూ కూడా గ్లాస్ టాప్ యూజ్ యూజ్ చేస్తున్నారు కదా, అందరు కొంచెం గ్లాస్ టాప్ యూజ్ చేస్తున్నారు, కొంచెం మోడల్గా బాగుంది, నేనేమో ఇది తీసుకుంటున్నాను, ఎవరికైనా నచ్చుతుందా లేదా అనుకున్నాను. బట్ ఫైనల్లీ నాకు నచ్చింది, నేను తీసుకుంటున్నాను అని చెప్పేసి నేను తీసుకున్నాను. బట్ నేను తీసుకున్నాను, చాలామందికి నచ్చింది ఇది. చాలామంది అడిగారు అనమాట, క్లియర్గా చెప్పండి, ఎన్ని అంటే దాని సైజ్ చెప్పండి, ఇంచెస్ చెప్పండి, ఎలా ఉంది మెయింటెనెన్స్ అని చెప్పేసేసి. సో చాలా హ్యాపీ అనిపించింది అప్పుడైతే నాకు నిజంగా. సో అది ప్రొడక్ట్ అయితే ట్యాగ్ చేస్తానండి, ఒకసారి చెక్ చేయండి. Five thousand seven hundred or eight hundred అట్లయితే పడింది అనమాట అది. సో బాగుంది, మన కిచెన్లో ఒక మంచి లుక్ అయితే ఉంటుందన్నమాట. సో అంటే గ్లాస్ టాప్ కూడా బాగానే ఉంటుంది, బట్ దానికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చెప్తున్నారు కదా అనేసి నాకు ఫైనల్గా స్టీలే తీసుకోవాలనిపించి స్టీలే తీసుకున్నాను. సో అదనమాట, ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి ఎవరికన్నా కావాలి అంటే. నాకంటే అవసరం కాబట్టి తీసుకున్నాను, బట్ మీలో ఎవరికన్నా కావాలంటే ట్యాగ్ చేస్తాను చూడండి. అండ్ ఆ తర్వాత ఇక్కడైతే మార్నింగ్ వెజిటేబుల్స్ తీసుకొచ్చారు కదా, అవన్నీ ఇంక అప్పుడు అలానే పెట్టేశాను. బ్రేక్ఫాస్ట్ హడావిడిలో పడిపోయి సొరకాయ కూడా కట్ చేసి అలానే పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఏంటంటే కొంచెం టిష్యూ అలా పెట్టేశాను అనమాట. టిష్యూ పెట్టేసి ఎడ్జెస్కి కవర్లో అయితే పెట్టేశాను. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా అలా జిప్ లాక్స్లో అయితే వేసేసాను అనమాట. ఈసారి అన్నీ కూడా వన్ కేజీ వరకు తీసుకొచ్చినట్లు ఉన్నారు, ఒక టూ జిప్ లాక్ కవర్స్ అయితే పట్టాయి అనమాట వెజిటేబుల్స్కి. సో అది ఇంకా వాటన్నిటిని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అండ్ ఆ తర్వాత వచ్చేసి నాకు ఇక్కడ మొన్న కామెంట్ చేశారు, ఆ బాస్కెట్స్లో న్యూస్ పేపర్ వేయండి అని చెప్పేసి. నేనే అనుకున్నాను అవును కదా వేయడం మర్చిపోయాను ఏంటి అని చెప్పేసి. నేను ఈవెన్ ఎగ్స్ పెట్టే బాస్కెట్లోనే న్యూస్ పేపర్ వేసి ఎగ్స్ పెట్టుకుంటాను, అలాంటిది బాస్కెట్స్లో పేపర్ వేయకుండా డైరెక్ట్గా ఎలా పెడుతున్నానా అని చెప్పేసి నాకే అనిపించి ఒకసారి వెళ్ళి చెక్ చేసుకున్నా, అంటే నిజంగానే వేయలేదా అని చెప్పేసేసి ఎలా మర్చిపోయానా అనిపించింది. గుర్తు చేసినందుకు మీ అందరికీ thanks అండి. ఇంకా అలా కొన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చారనమాట, ఇంకా అవి కూడా న్యూస్ పేపర్ వేసేసి బాస్కెట్లో పెట్టేశాను. అండ్ ఇంకొకటి టీవీ అండి, అంటే ప్రీవియస్ వ్లాగ్లో టీవీ కాలిన్తో నేను క్లీ అంటే తుడిచాను కదా, చాలామంది కాలిన్తో క్లీన్ అంటే తుడవకూడదు, అసలు ఏంటి కాలిన్తో క్లీన్ చేస్తున్నారు అనేసి అన్నారు. నిజంగానే నాకు తెలీదు, చెప్పిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అంటే కొంతమంది అయితే వాళ్ళ ఎక్స్పీరియన్స్ని కూడా చెప్పారనమాట, వాళ్ళకి ఇలానే తెలియక కాలిన్తో క్లీన్ చేయడం వల్ల స్క్రీన్ పోయింది అనడము అనేసి అలా మిస్టేక్ చేసిన వాళ్ళు కూడా చెప్పారు. సో నాకు తెలీదు, తెలుసుంటే నేను చేసేదాన్ని కదా కదా, అంత డబ్బులు పెట్టి తీసుకున్నప్పుడు ఎవరం కూడా తెలిసి తెలిసి చెయ్యం కదా. సో చెప్పిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అయిపోయిందనమాట. ఇంకా ఈవినింగ్ ఇవి స్వీట్ పొటాటోస్ అయితే ఉన్నాయి ఇంట్లో, పింక్ కలర్ ఉంటాయి కదా అవి. మాకు ఎక్కువగా ఏంటంటే వైట్ కలర్లో అంటే స్కిన్ కలర్లో ఉంటాయి కదా, అవి దొరుకుతాయండి అమ్మ వాళ్ళ ఊరి దగ్గర. ఇవి చాలా తక్కువ అనమాట. ఇవి మంగళగిరి మార్కెట్లో అలా వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు ఉంటాయి కానీ బట్ మాకైతే ఎక్కువగా అవి అవి కూడా పొయ్యిలో కాల్చుకొని తింటే భలే ఉంటాయి అన్నమాట. అసలు నాకు ఇప్పటికి కూడా గుర్తు, మా చిన్నప్పుడు ఎద్దుల బండి మీద అమ్మడానికి వచ్చేవాళ్ళు, డబ్బులు ఇస్తే అస్సలు ఇచ్చేవాళ్ళు కాదు, వాళ్ళు వడ్లు ఇస్తేనే చిలకడ దుంపలు ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే మాకు వడ్లు బాగా పండుతాయి, వాళ్ళకి ఏంటంటే చిలకడ దుంపలు పండుతాయి, వడ్లు పండేవి కాదంట. సో వాళ్ళు ఇయర్ మొత్తం కూడా వడ్లు దాచుకోవడానికి వడ్లు ఇస్తేనే ఇలా చిలకడ దుంపలు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. సో అట్లాగా వైట్వి బాగుండేవి, అవి పొయ్యిలో కాల్చుకొని తినేవాళ్ళం. ఇలా మగ్గించు అంటే స్టీమ్ చేసుకొని తినడం చాలా తక్కువ. కానీ ఇప్పటి పిల్లలకి అలా నిప్పుల్లో కాల్చిస్తే ఎవరు తింటారు చెప్పండి. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడైతే కొంచెం అలా నెయ్యి వేసేసి స్టీమ్ చేస్తున్నాను అనమాట. వాటిని అయితే శుభ్రంగా కడిగేసాను. కడిగి తర్వాత అలా పీసులుగా కట్ చేసేసి కుక్కర్లో వేసాను అనమాట. వేసేసి అందులోనే కొంచెం నెయ్యి వేసుకున్నాను. అవి కొంచెం బాగా మగ్గిన తర్వాత ఏంటంటే కొంచెం సాల్ట్ కూడా వేసాను అనమాట. సాల్ట్ వేస్తే కొంచెం బాగుంటాయి. ఫైనల్గా కొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను. చాలా బాగుంటాయండి. ఆ బెల్లం మొత్తం కూడా మెల్ట్ అయ్యి ఇంకా చిలకడ దుంపలు అన్నిటికి కూడా పట్టి మన క్యారమెల్ స్వీట్ పొటాటో లాగా ఆ పేరు పెట్టొచ్చు అనమాట దీనికి. చాలా బాగుంటాయి, పిల్లలకైతే భలే నచ్చేస్తాయి. మా పెద్దోడికి స్వీట్ తింటాడు కానీ మా చిన్నోడు చాలా తక్కువ అనమాట. సో ఇంకా అలాగా ఫైనల్గా ఆ బెల్లం కొంచెం కరిగిన తర్వాత అన్నిటిని కూడా ఇదిగోండి ప్లేట్లోకి అయితే తీసేసాను.
Please, మా please please
వేడి
please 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 please.
చేతులు కడుక్కొచ్చుకొని పండి.
వద్దు,
ఏమి?
నాకు అసలు ఇష్టం లేదు. వాడికి ఇష్టం ఉంది, నాకు ఇప్పుడు వీడికి ఇష్టం ఉంది.
చేతులు కడుక్కొచ్చుకొని.
వద్దు.
ఇంకా అలాగా అది ఏంటంటే వేడిగా తినడం కంటే కూడా కొంచెం చల్లారిన తర్వాత తింటేనే చిలకడ దుంపలు చాలా బాగుంటాయి. ఇంకా నేను మా పెద్దోడైతే తినేస్తున్నాం ఇక్కడ. పాపం మా చిన్నోడు తినలేదన్నమాట. వాడికి ఏంటో ఈరోజు కొంచెం హెల్త్ అప్సెట్ అయిందనమాట, కొంచెం డల్ అయిపోయాడు. ఇంకా అందుకని చెప్పేసి వాడిని అయితే నేను అంత ఫోర్స్ చేయలేదు. నార్మల్గా అయితే తింటాడు, బట్ ఇంక ఇవాళ హెల్త్ కొంచెం అప్సెట్ అయిందిలే అనేసి నేను ఫోర్స్ చేయలేదన్నమాట. ఇంకా అలా అవి తినేసిన తర్వాత కొంచెం అలా కొంచెం గ్రీన్ టీ అయితే తాగేస్తున్నాను. బయట చల్లటి గాలి, చేతిలో వేడివేడిగా గ్రీన్ టీ, ఏదైతే అది టీ అయితే టీ, కాఫీ అయితే కాఫీ, ఎవరికి నచ్చిన వాళ్ళు భలే ఉంటది కదా. సో ఇంకా మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అంతే, ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.